హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నాము, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మీకు కొత్తగా డిఫరెంట్ వీడియోతో వచ్చానండి. ఎప్పుడు టెంపుల్సే చూపిస్తుంటాను కదా, ఇప్పుడు కొంచెం మార్చాను, చేంజ్ చేసుకొని వచ్చాను. ఇవేంటంటే మీకు కనపడుతుంది కదా, దిండు కవర్లు అండి. లుంగీలు మనకు దొరుకుతుంటాయి కదా, లుంగీ క్లాత్. ఆ లుంగీల్ని ఈ విధంగా దిండు కవర్లాగా కుట్టి కొంచెం షోగా మార్చుకున్నానండి. లుంగీల్ని కూడా ఇలా చేస్తారా అని నవ్వు వస్తుందేమో మీకు, కానీ అవి ఏటో చీప్గా వచ్చాయని, తక్కువ రేటు కదా. ఇప్పుడు ఎవరు లుంగీలు ఎవరు కట్టేవాళ్ళు సరిగా లేరు, అంతా షార్ట్లు వేసేస్తున్నారు, ట్రాక్ ప్యాంట్లు వేసుకుంటున్నారు మగవాళ్ళు. సరే, ఇవి కొంచెం కాటన్ క్లాత్ బాగుంటుంది దిండు కలేబులకి అని చెప్పి ఈ రూపంలో ఒక లుంగీకి మూడు కవర్స్ వచ్చాయండి. ఈ మూడిటిని ఇలాగ తయారు చేశాను. కవితకి కాదేది అనర్హం అన్నట్టు మనకు ఆలోచన అనేది ఉంటే దాన్ని ఏ రూపంలోకైనా మార్చుకోవచ్చు కదా. అలాగా నాకు ఇలాంటి ఐడియా వచ్చింది. ఇంకా ఏమన్నా వీటితో వేరే ఐడియాలు కూడా ఉన్నాయేమో మీరు కామెంట్ చేయండి. నేను కూడా ఇంక వేరే ఏమన్నా చేయగలుగుతామేమో చూద్దాం. ఇంకా చేతులు పనితనం ఉంటే దాన్ని ఏ రూపంలోకైనా మార్చుకోవచ్చు కదా. అంటే నాకు వచ్చిన ఐడియా అయితే ఇది, ఇలా చేశాను. మీరు కూడా ఏమైనా ఐడియాస్ ఉంటే నాకు చెప్పండి. ఇంకా ఉన్నాయి నా దగ్గర లుంగీలు, వాటిని రకరకాలుగా చేసేద్దాం. సరే, ఇది ఎవరికైనా యూస్ అవుతుందేమో చూసుకోండి ఈ టిప్పు. తర్వాత ఇలాంటి ఐడియాస్ ఏమన్నా మీకు కూడా ఉంటే చెప్తా ఉండండి. ఇది మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా తర్వాత ఈసారి ఒక మంచి వీడియోతో మళ్ళీ మళ్ళీ వస్తూ ఉంటాను. మీకు బోరు కొడుతుంటాను, నన్ను భరించాల్సిందే మీరు, తప్పదు. ఓకే, అందరూ సేఫ్గా, హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ఉండాలనేది నా కోరిక. సరే, మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అందరికీ ధన్యవాదాలు. Okay, bye.